Hello everyone, good morning. మా అమ్మాయి రెడీ అయిపోయింది, నేను రెడీ అయిపోయా. కలసం ఇటు పెట్టమ్మా, ఇట్లా ఇలాగ. హాయ్ చెప్పుకోవాలి, హాయ్ చెప్పుకోవాలి. విద్దు కచ్చి ఒకటి తీసుకో.
ఆగమ్మా, తీసుకుంటా.
రెడీ రెడీ సెవెన్ అయిపోయింది, అప్పుడు వెళ్ళిపోవాలి. సెవెన్ సెవెన్ థర్టీ అవుతుంది.
సెవెన్ అయిందని మరి వీడియోలు తీసుకుంటున్నా.
నువ్వు నీది లేటు, నాదేం లేదు. నేను రెడీ అయిపోయా, అందుకనే నేను
ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి లేచాను అనమాట. లేచి చిన్న చిన్న పనులు చేసేసుకొని నేను రెడీ అయ్యి పాపను రెడీ చేద్దాం అనుకున్నా కానీ ఇక టైం చూస్తే అయిపోతుంది. నేను ఇంకా రెడీ అవ్వలేదు. పాపనైతే ముందు రెడీ చేద్దామనేసి తనని రెడీ చేస్తున్నాను. మాటి మాటికి టైం గడియారంకి వెళ్ళి చూస్తున్నాను అనమాట, టైం అయిపోతుంది అనేసి. అప్పటికే సిక్స్ థర్టీ అయిపోయింది టైం, సెవెన్ కల్లా వెళ్ళిపోవాలి. అందుకే కొద్దిగా హడావిడి హడావిడి అనమాట. ఎలా అయితేనే జడైతే వేసేసాను, మేకప్ ఒకటే కదా, మేకప్ ఒకటి అయిపోతే ఇక నేను రెడీ అయితే వెళ్ళిపోతామన్నమాట. టైం వచ్చేసి మేము రెడీ అయ్యేసరికి సెవెన్ థర్టీ అవుతుంది. అందరూ వచ్చేసి ఉంటారేమో అని ఒక పక్క టెన్షన్ అనమాట. ముగ్గులు వచ్చేసి మేము నైటే వేసేసాము పడుకునేటప్పుడు, ఎందుకంటే పొద్దున్నే కుదరదు కదా మేము వెళ్ళాలి అనేసి నైట్ వేసేసాము అనమాట ముగ్గులు. మేమైతే వెళ్తున్నాము. ఇది వచ్చేసి టెంపుల్కి వెళ్ళడానికి తెలుసు కదండి, దారి కనపడుతుంది చూసారా, రాముల వారి టెంపుల్ దగ్గరకు వచ్చేసాము. మా బాబు, నేను, మా పాప ముగ్గురం బైక్ మీద వస్తున్నాం అనమాట. అంటే రాముల వారు వస్తారు కదా, అందుకనేసి గ్రామ పంచాయతీ వాళ్ళు రోడ్లంతా తడిపేశారనమాట. రాముల వారి రాకకి ఆహ్వానం పలుకుతూ రోడ్లన్నీ శుభ్రంగా తడిపేశారు. అంటే వెహికల్ ఎటువైపు వెళ్తుందో అదంతా శుభ్రంగా తడిపేశారనమాట. అందుకని వర్షం వచ్చినట్టుగా అనిపిస్తుంది కదా. చూసారా, మేము వెళ్తుంటే స్టార్టింగే ఇక అక్కడ రామరథం ముందు అరటిపళ్ళు పంచుతున్నారనమాట, దేవుడి ప్రసాదం. అవైతే తీసేసుకున్నాము. తీసేసుకొని తర్వాత గుడికి వెళ్ళామన్నమాట. లోపలికి అందరూ వచ్చారా లేదంటే అందరూ ఇప్పుడిప్పుడే వస్తున్నారు, అమ్మయ్య అనుకున్నాను అనమాట. ఇగండి చూసారా, జై శ్రీరామ్ అని ఎంట్రన్స్లో ఉంది. ఇలా టెంపుల్లోకి వెళ్ళడం అనమాట, టెంపుల్ దగ్గరికి. రాముల వారి రథం అక్కడ ఉంది కదా, అందరూ ఫొటోస్ దిగుతున్నారు. ఫొటోస్ దిగటం, వీడియోస్ తీసుకోవడం, ఎవరు పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారనమాట. నేనైతే ప్రస్తుతానికి టెంపుల్లోకి వెళ్తున్నాను. గోశాల దగ్గర ఉండమని చెప్పారు మేడం, అక్కడ వెళ్తున్నాను అనమాట. ఎంట్రన్స్లో చూసారా గోడలకి. గోశాల దగ్గరికి వెళ్ళాము, ఇంకా ఎవరూ రాలేదనమాట. అందుకనేసి ఎప్పుడెప్పుడే వస్తున్నారనేసి మళ్ళీ వెనక్కి వచ్చేసాం. మేము కూడా రామరథం దగ్గరకు వచ్చేసి కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే మేము కూడా తీసుకున్నాం అనమాట. ఆ రోజు రామరథము టెంపుల్ ఆవరణం చుట్టూ లోపల అసలు పూల డెకరేషన్ మాత్రం చాలా బాగా చేశారనమాట. చాలా బాగుంది. లోపల గర్భగుడిలో కూడా రాముల వారు ఇలాగే ఉంటారనమాట. ఇప్పుడు మీ రథంలో చూస్తున్నారు కదా అలాగా.
తుడుచుకుంటుంటే నాశనం అంటున్నాడు. నేనేం ఇక్కడ కూడా గొడవేనా? నేను మాట్లాడను అంతే. ఇంటి దగ్గర గొడవ, ఇక్కడ కూడా గొడవేనా నీకు?
మళ్ళీ అయితే గోకులరామం దగ్గరికి వచ్చేసాం. అంటే మనం టెంపుల్కి వెళ్ళేటప్పుడు మనకి ఎడమ చేతి వైపు ఉంటుందన్నమాట గోశాల. ఇక్కడ కూడా టికెట్ ఉంటుందన్నమాట గో పూజ చేసుకోవడానికి. చూడండి టెంపుల్ ఆవరణం అంతాను చూపిస్తున్నాను. ఆ రోజు దేవాలయం అంతా కూడా భక్తులతో నిండిపోయింది. అసలు ఎక్కడెక్కడి నుంచో వచ్చారు ఆ రోజైతే కళాకారులు. అంటే క్లాసికల్ డ్యాన్స్ అనే కాదు, ఇంకా కోలాటం వాళ్ళు, డ్రమ్స్ లేడీస్ వాయించారనమాట. చాలా బాగుంది. మా పిల్లలేమో కలసాలు పట్టుకొని ఫొటోస్ అవి దిగుతున్నారు. లోపలికైతే వెళ్ళామన్నమాట, రామాలయం లోపల అనమాట. చూడండి రామాలయం లోపల మీరు చూస్తుంది వచ్చేసి రా టెంపుల్ అనమాట, రాముల వారి టెంపుల్. లోపల కూడా ఆ రోజు ఫుల్గా ఉన్నారు భక్తులు. ఇప్పుడు మేము చూపిస్తుంది వచ్చేసి రాముల వారికి ప్రతిరోజు నిత్య కళ్యాణం అనమాట ఇక్కడ చేస్తారు పూజలు బయట. ఇక్కడైతే పాప వాళ్ళు అందరూ ఉన్నారనమాట, మీడియా వాళ్ళతోని ఏ వీడియోస్ ఫొటోస్ మాట్లాడుతున్నారనమాట అక్కడ. ఇవేమో మా పాప వాళ్ళ బ్యాచ్ వాళ్ళు. ఇక్కడ చూసారా మీకు కనబడుతున్నారు. ఇక్కడ కనపడుతున్న కొండ వచ్చేసి భద్రుని కొండ అనమాట. ఇది వచ్చేసి వెనక వైపు ఎంట్రన్స్ అనమాట. అంటే వెనక వైపు వెళ్ళడం అనమాట. ఇటు వెళ్తేనేమో ప్రసాదాల కౌంటర్ వస్తుంది అనమాట. వెనక వైపుకి భద్రుని కొండ అనమాట. చెవి పెట్టి వింటే మనకి ఓంకారం అనేది వినిపిస్తుంది అని అంటారనమాట. చాలామంది చెవి పెట్టి వింటూ ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి మొత్తం ఇదంతా టెంపుల్ చుట్టూ అనమాట. టెంపుల్ వెనక వైపు వచ్చేసి ఇదంతాను.
మధ్యలో గ్రీన్ కలర్ శారీలో ఉన్నది రామాలయం ఈవో గారు అనమాట. మాతో పాటు కలిసిపోయారు, అంటే పిల్లలతో పాటు మాతో పాటు కలిసిపోయి మాతో పాటే శోభాయాత్ర ముందు ఉన్నారనమాట. చాలా బాగా మాట్లాడుతున్నారు మేడం అయితే, అందరితో కలిసిపోయారు. అలాగే పిల్లలు కూడా స్టార్ట్ అయిన కాడ నుంచి రథం మళ్ళీ వెళ్ళే వరకు కూడా పిల్లలు కోలాటం వాళ్ళు అందరూ డాన్సులు వేయడం, కోలాటం చేయడం, దారి పొడుగుతా అసలు కన్నుల పండగగా జరిగిందనమాట ఆ రోజు.
ఆ రోజు భద్రాచలం మొత్తం కాషాయవర్ణంగా మారిపోయింది. ఇంటిపైన రాముల వారి జెండాలు, బైక్లకి, కార్లకి, వెహికల్స్కి చేతుల్లో పట్టుకొని ఆ రోజు అసలు మొత్తం భద్రాచలం అంతా కాషాయవర్ణం అయిపోయిందండి. అలాగే ముసలి వాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ శోభాయాత్రలో పాల్గొన్నారు. తర్వాత రాముల వారి గుడి దగ్గర నుంచి అక్కడ బ్రిడ్జి సెంటరు, అంబేద్కర్ సెంటర్, మళ్ళీ తిరిగి టెంపుల్కి వెళ్ళిపోయామన్నమాట. ఎనిమిది గంటలు స్టార్ట్ అయింది. అక్కడికి వెళ్ళేసరికి పన్నెండు అయిందనమాట.
అటు ఈవో గారు
కూడా చాలా బాగా అంటే అందరితో కలిసి మాట్లాడడం, బాగా టైం స్పెండ్ చేసి మంచిగా రిసీవ్ చేసుకున్నారు. చాలా బాగా అనిపించింది. టెంపుల్కి అయితే తిరిగి వచ్చేసామన్నమాట. పన్నెండు అయింది అప్పటికే. ఇంకా అన్నం తినేసి వెళ్దాం అనుకున్నాం మేము. టెంపుల్ దగ్గర అనుకున్నా కానీ బాగా భక్తులు ఎక్కువ ఉన్నారు. అహోబిలం టెంపుల్కి వచ్చేసామన్నమాట. ఇక్కడ అహోబిలం టెంపుల్లో నిత్యాన్నదానం అన్నమాట. ప్రతిరోజు అన్నదానం జరుగుతుంది. రామాలయం టెంపుల్కి ముందు వైపున నుండి ఎడమ చేతి వైపు వస్తే ఉంటుందన్నమాట అహోబిలం టెంపుల్, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అనమాట. ఇక్కడికి వచ్చేసి అయితే మేమైతే అన్నం తిన్నామన్నమాట. అన్నం కానీ కర్రీస్ కానీ చాలా బాగున్నాయి. ఆ రోజైతే ఆకుకూర పప్పు, కొబ్బరి చట్నీ, అలాగే వంకాయ ఆలుగడ్డ కర్రీ, మిరియాల చారు, పెరుగు, ఒక స్వీట్ అనమాట. భోజనం చేశాక ఎదురుగా ఉన్న గోశాలకు వచ్చానమాట. చూడండి, అహోబిలం లక్ష్మీ నరసింహస్వామి అంటే సాలగ్రామ లక్ష్మీ నరసింహస్వామి అంటారు. మీరు కూడా దర్శించుకోండి. అయితే కొద్దిసేపు కూర్చున్నాం అనమాట. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది గోశాల అనమాట. చూడండి, ఇక్కడ ముడుపులు కట్టారు భక్తులు. ఏమైనా కోరికలు ఉంటే కోరుకొని ఇక్కడ ముడుపులు కడతారనమాట. ఇదంతా గోశాలనండి. రాధాకృష్ణుల విగ్రహం. తర్వాత ఇంటికి వచ్చేసామన్నమాట.
పొద్దుట ఫైవ్ ఓ క్లాక్ లేచి సెవెన్ థర్టీకి వెళ్ళాం. ఇంటికి వచ్చేసరికి ఎంత అయింది? ఒకటి పావు అయింది. శోభాయాత్ర అయిపోయాక అహోబిలం టెంపుల్కి వెళ్ళి భోజనం చేసి వచ్చాను అనమాట.
అహోబిలం.
గుళ్ళో ఇస్తున్నారు సైకిల్ బ్రాండ్ ఫ్రీ. నేనైతే ఎన్ని తీసుకున్నాను. ఇప్పుడు ఇల్లంతా సర్దేసరికి సాయంకాలం అయింది అనుకుంటా నాకు. అక్షి చెప్పు. అక్షింతలు అందులో కలిపేసాను అనమాట. అన్ని అక్షింతలు ఎల్లో కలర్ ఉంటాయి, కానీ రాముల వారి అక్షింతలు రెడ్ కలర్లో ఉంటాయి అన్నమాట. ఎప్పుడు
ఈ లైటింగ్ నుంచే స్మెల్ వస్తుంది అనమాట.
ఫేస్ మంచి రావట్లేదా? ఒత్తులైతే చేసేస్తున్నా దీపాలకి. అక్కడక్కడ దేవుడి మందిరం దగ్గరికి నేను మొన్న తీసాను కదా విద్దు, సూపర్ కదా
సూపర్ వచ్చింది అసలు.
ఎడిటింగ్. దీపాలు వెలిగించాలి కదా, ఉండి వెలిగిద్దాం డాడీ ఇచ్చాక. నూట ఎనిమిది సార్లు అనాలి శ్రీరామ జయ రామ
జయ జయ రామ. మేము పొద్దున్న కలశంలో పెట్టాం కదండి కొబ్బరికాయ, అది కొట్టాము, పువ్వు వచ్చేసింది అనమాట. అలాగే దేవుడి దగ్గర అయితే ఒక రెండు దీపాలు, బయట తులసి చెట్టు దగ్గర ఒకటి, బయట గుమ్మం దగ్గర రెండు దీపాలు అనమాట. మొత్తం ఐదు దీపాలు వెలిగించేసాను అనమాట. వెలిగించేసి ముందైతే బయట పెట్టడానికి వెళ్తున్నాను. టైం వచ్చేసి సెవెన్ అయిందనమాట. మా తులసి చెట్టు ఇంటి ముందు ఉంటుంది. తర్వాత గుమ్మం ఎదుర పెడుతున్నాను అనమాట. మాకు గుమ్మం ఎదుర పైపులు ఉన్నాయి చూసారా, అవి పెద్ద లైట్స్ పెట్టడానికి. కానీ మా ఇంటి ఎదురే స్ట్రీట్ లైట్ ఉంటుంది అనమాట, ఆ వెలుతురు వచ్చేస్తుంది, అందుకనే మేము ఆ లైట్లు పెట్టించలేదు. రెండు వైపులా రెండు దీపాలు అయితే పెట్టేశాను అనమాట. బయట దీపాలు పెట్టేశాక ఇంట్లో పూజ చేసేసుకున్నాం అనమాట. అంటే రాములు వారి అక్షింతలు ఇచ్చారు కదండి, వాటిని మన దగ్గర ఉన్న అక్షింతల్లో కలిపేశాను. కలిపేశాక పూజ అయిపోయాక మా వారు కొన్ని అక్షింతలు తన మీద వేసేసుకొని తల మీద, తర్వాత మాకు వేశారనమాట అక్షింతలు, పిల్లలకి నాకు అక్షింతలు వేశారనమాట. ఇదండి అయోధ్య రామయ్య ప్రాణ ప్రతిష్ట రోజు భద్రాచల రామయ్య శోభాయాత్ర ప్లస్ మా ఇంట్లో జరిగిన పూజ కార్యక్రమాలు ఇవన్నీ వీడియో చేసి పెట్టాను. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.